రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అవినీతి కార్యక్రమాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంది. అందులో భాగంగానే మరి మీడియా సోదరులందరికీ కూడా తెలుసు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక శాసనసభ్యుడు ఎమ్మెల్యే మరి మట్టిని ఏ రకంగా దోచేస్తున్నాడా అన్నది మేము కళ్ళకు కట్టినట్టుగా కూడా చూపించడం జరిగింది. అందులో భాగంగానే అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం నల్లమిల్లి గ్రామంలో ఈ ప్రభుత్వం ఈ ఎమ్మెల్యేలకు ఉపయోగపడే విధంగా ఒక జీవోని ఇవ్వడం, ఆ జీవోని అసరాగా తీసుకుని అక్రమార్గంలో మట్టిని సుమారు 2-3 కోట్లు విలువైన మట్టిని ఏ రకంగా నల్లమిల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ జగన్నాథ సాగర్ చెరువులో నుంచి మట్టిని దోచేశారా అన్నది కళ్ళకు కట్టినట్టుగానే మేము చూపించడం జరిగింది. దీనిపైన మరి ప్రభుత్వం గతంలో 19 మే 5ని ఒక జీవో విడుదల చేయడం అయింది. ఆ జీవోలో అయితే పేరుకి కొన్ని నార్మ్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ నార్మ్స్ ప్రకారంగా చెరువులో తవ్విన మట్టి ఏదైనా ఉంటే ముందు చెరువు గట్టును పటిష్టం చేయాలి. అదేవిధంగా ఆ గ్రామంలో నుండి ముంపు గురయ్యే ప్రాంతాలు ఏమైనా ఉంటే చేలు అందులో మెరక చేసుకోవడానికి వాడుకోవాలి తప్ప పక్క గ్రామాలకు కానీ కమర్షియల్ పర్పస్గా కానీ దాన్ని వాడుకోవటానికి లేదు. దానికి విరుద్ధంగా మరి నల్లమిల్లి గ్రామంలో మరి అక్కడ చెరువులో తవ్విన మట్టి సుదూర ప్రాంతాలకి, ముఖ్యంగా పందలపాక మిగతా గ్రామాలకి మరి తరలించడం జరిగింది. పందలపాక గ్రామస్తులు మరి ఈ అప్లికేషన్ పెట్టుకుంటే ఆ అప్లికేషన్కి ఎంతవరకు అతనికి అర్హత ఉంది, ఎక్కడ ఏమైనా చేయనుందా లేదా అన్నది కూడా ఎక్కడ కూడా వెరిఫై చేయకుండా ఇరిగేషన్ అధికారులు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం, ఆ పర్మిషన్ అడ్డం పెట్టుకుని ఈ పక్క గ్రామాలకి సుదూర ప్రాంతాలకి కమర్షియల్ పర్పస్గా కూడా దీన్ని వాడుకోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ అయితే 199 లారీల కంటే కూడా ఎక్కువ మట్టి తీయకూడదు ఆ చెరువులను. సుమారు 3000 పైచీలకు లారీల్ని తరలించుకుపోయారు. అది అందరికీ తెలుసు, బహిరంగ సత్యం. అక్కడ ఎక్కడ మట్టి పోసారో చూస్తేనే తెలుస్తుంది ఎన్ని లారీలు అన్నది. 3000 కంటే కూడా ఇంకా ఎక్కువగానే ఉంటుంది. అంత మట్టిని తోలుకుపోతుంటే స్థానికుల నుండి నాయకులు మా దృష్టికి తీసుకురావడం, మేము వెంటనే అక్కడికి వెళ్ళడం, స్థానిక నాయకులతో అక్కడ చూస్తే గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారంగా 3 అడుగుల కంటే కూడా మట్టి లోతు తీయడానికి లేదు. సుమారు 15 అడుగుల లోతు మట్టిని అందులోంచి తీసేయడం, ఎక్కడా గట్టు పటిష్టత ఎక్కడా కూడా చేయకుండా ఒక గుప్పుడు మట్టి కూడా గట్టుకి ఎక్కడా వేయలేదు.
రేపు మరి ఈ వర్షాకాలంలో గండ్లు పడితే మొత్తం కొట్టుకుపోతుంది ఆ చెరువు. అంతేకాదు, గతంలోనే ఈ స్థానిక శాసనసభ్యుడైన రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా ఆ చెరువులో కొంత మట్టిని తవ్వేయడం జరిగింది. దానిలో భాగంగానే కాలకృత్యాలు తీసుకోవడానికి వెళ్ళిన ఒక వ్యక్తి అందులో పడి చనిపోవడం కూడా జరిగింది. అదే గ్రామానికి చెందిన పశువులైతే లెక్కే లేదు. రేపొద్దున వచ్చి మరి 13 అడుగుల వరకు కూడా లోతును తవ్వేశారు. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, ముఖ్యంగా వ్యవసాయదారులు ఎవరన్నా కాలకృత్యాలు వెళ్ళాలన్నా, లేదంటే పశువులు అక్కడికి ఒకవేళ నీరు తాగడానికి కానీ దేనికన్నా అక్కడికి వెళ్ళినా కూడా అవన్నీ కూడా మరణించడం ఖాయం. అంటే ప్రజల యొక్క ప్రాణాలని అతనికి లెక్కలేదు, కేవలం ధనార్జనే. చాలామంది అనుకున్నారు ఇతను గతంలో చాలా అవినీతి పరుడుగా ముద్ర వేసుకున్నాడు ఎమ్మెల్యేగా ఉండగాను, ఇప్పుడు ఏమన్నా మారతాడేమో, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే అయ్యాడు కదా అవినీతి జోలికి వెళ్ళేమో అనుకున్నారు. కానీ అతను అవినీతి విషయంలో ఏమాత్రం మారలేదు. మారిందల్లా ఒక పార్టీ ఒకటే మారాడు, అవినీతి ఎక్కడా కూడా మారలేదు. ఇంత గొడవ చేస్తున్నా కూడా ఎక్కడా కూడా కలెక్టర్కి కానీ లేదంటే ఇరిగేషన్ అధికారులకు కానీ ఎవరి కంప్లైంట్లు ఇచ్చినా ఎవరిని కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వకుండా ఎమ్మెల్యే తన పలుకుబడిని ఉపయోగించి వాళ్ళని రాకుండా చేయడం జరిగింది. చిన్న కంప్లైంట్ ఇస్తేనే ప్రభుత్వ సొత్తును దోసేస్తుంటే వెంటనే అధికారులు స్పందిస్తారే, అటువంటిది ఏ ఒక్క అధికారి కూడా అక్కడికి రాకుండా చేశాడు. మరి ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా ఉంటే ఎందుకు ఈ అధికారులు ఎవరు కూడా అక్కడికి రాలేదు? కేవలం ఎమ్మెల్యే ఒత్తిడి వల్లే అక్కడికి వీళ్ళు ఎవరు కూడా రాకుండా జరిగింది. అంటే సుమారు 2 కోట్లు విలువైన మట్టిని దోచేసి దాన్ని దోచేసిన వాళ్ళు కూడా ఇతను కూడా సహకరించి ఇతని పర్సంటేజ్ తీసుకుంటూ మరి చేశాడు కాబట్టి ఏ అధికారిని కూడా అక్కడికి రానివ్వలేదు. ఏది ఏమైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా ఈ విషయంలో కూడా పోరాడుతూనే ఉంటుంది. అంతేకాకుండా ఈయన గతంలో ఏదో దోమాడ విషయంలో కూడా అక్కడ ఇల్లుని అక్కడ లేఅవుట్ యజమానితో కుమ్మక్కయ్యి ఇల్లుని కూల్చేస్తే మరి మేమందరం కూడా అక్కడ ఆ బాధ్యులతో సహా మేము ఆందోళన చేస్తే నా దృష్టికి రానే లేదన్నాడు. 10 రోజులైనా కూడా ఆ పక్కనే మీటింగ్ వచ్చినా కూడా నా దృష్టికి రాలేదన్నాడు. అంటే బాధితులు ఎవరో చెప్పలేదన్నాడు. అంటే ఇప్పుడు ఆ చెరువు వెళ్ళి చెప్పాలా ఇంతోటి, నా చెరువులో ఉన్నటువంటి మట్టిని మరి వీళ్ళ దొంగతనంగా తోలుకుపోతున్నారు, ఏమిటి మరి అనుమతులు లేకుండా కూడా ఎక్కువ తవ్వేస్తున్నారు, ఏంటి నా పరిస్థితి ఏంటి అని చెరువు వెళ్ళాలి. ఇతని తీరును చూస్తుంటే అలాగే ఉంది. కోడే కూస్తున్నా, నియోజకవర్గంతా కోడే కూస్తున్నా, సోషల్ మీడియాలో కోడే కూస్తున్నా, అధికారుల దృష్టికి వెళ్ళినా మరి ఎమ్మెల్యే స్పందించలేదు అంటే ఈ రోజుకి ఎక్కడికి వెళ్ళలేదే తను. కనీసం ఏంటి ఇక్కడ అవినీతి ఏం జరుగుతుంది ఏంటి అని కనీసం పరిశీలించడానికి కూడా వెళ్ళలేదే. అంటే ఆ చెరువు వచ్చి చెప్పలేదన్నమాట ఈయనకి.
ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉన్నప్పుడు ప్రభుత్వ సొత్తుని కాపాడవలసిన వ్యక్తే ఈ రకంగా ప్రభుత్వ సొత్తుని దోచేసే వారికి సహకారం అందిస్తూ ఇంకా మిగతా చెరువులు కూడా మరి తవ్వించడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఇతను గతంలో కూడా అదే విధంగా చేశాడు. కాపురంలో చూసాం, ముగ్గురు వ్యక్తులు ఆ చెరువులో పడి చనిపోయారు ఇతని నిర్వాహకం వల్ల. పశువులు అయితే లెక్కే లేదు. ఆ వెదుళ్ళ చెరువు అన్నది తాడెత్తు లోతు తవ్వేయడంతో ముగ్గురు వ్యక్తులు పాపం కాలకృత్యాలకు వెళ్ళి ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. కనీసం వాళ్ళని పరామర్శించడానికి కూడా ఈయనకి మోహన్ చెల్లక వెళ్ళలేదు అక్కడికి. అంటే తను చేసిన అవినీతి వాళ్ళు ఎక్కడ ప్రశ్నిస్తారు అని. అదేవిధంగా నల్లమిల్లిలో కూడా గతంలో ఒక వ్యక్తి ఇతను చేసిన నిర్వాహకం వల్ల చనిపోవడం జరిగింది. నేను ముందు చెప్పినట్టుగానే మళ్ళీ రానున్న రోజుల్లో ఎక్కడ ఏ ప్రమాదాలు జరుగుతాయి అన్నది కూడా అక్కడ గ్రామస్తులందరిలోనూ కూడా భయాందోళన నెలకొన్నాయి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా సోషల్ మీడియా, అదేవిధంగా మీడియాలోనూ వస్తున్న కథనాలను చూసి ఈ ఇరిగేషన్ అధికారులు చిట్ట చివరకు అంటే వీళ్ళ మట్టి అంతా కూడా తోలేసిన తర్వాత, వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత తూతూ మంత్రంగా ఈ ఏదైతే ఉందో ఈ పర్మిషన్ రద్దు చేస్తున్నామని మనం ఎప్పుడంటే 21వ తారీఖుని అప్పటికంతా అయిపోయింది, అప్పుడు ఇచ్చారు. కేవలం ఎమ్మెల్యే ఒత్తిడితోటి ఏదో మమ అనిపించేశారనమాట. అంటే ఎమ్మెల్యే ఒత్తిడితోటి ఇంతకాలం ఏమీ పట్టించుకోలేదు. వాళ్ళు సేఫ్ సైడ్ గాను అధికారులు మమ అనిపించేశారు. ఇంత జరిగినా కూడా ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా. గతంలో వీళ్ళు తవ్వినప్పుడు కూడా ఇంకో ఫోటోలు 13 అడుగుల లోతు వరకు తీసిన ఇది. అంతేకాకుండా ఈ ఇరిగేషన్ అధికారులు పర్మిషన్ రద్దు అయిందని చెప్పిన తర్వాత కూడా ఇంకో 21న వాళ్ళు ఇస్తే 24 వారిని మట్టి ఏ రకంగా తరలించుకుపోతున్నారు అన్నది చూడండి. కేవలం ఎమ్మెల్యే ఈ సొల్లు రామకృష్ణారెడ్డి సొల్లు కబుర్లు చెప్తా ఉంటాడు ఎంతసేపు కూడా. తన సొల్లు కబుర్లు చెప్పడం తప్ప అవినీతిని అరికట్టడంలో మాత్రం ఎక్కడ తను చర్య తీసుకోడు. తన సొల్లు కబుర్లతోటి ఏదో మాయ మాటలు చెప్పి ప్రజలు మోసం చేయాలనుకుంటాడు. ఇవన్నీ కూడా ప్రత్యక్ష సాక్ష్యాలే. ఈ సాక్ష్యాలు నేను మోసం చేయలేము. 21ని రద్దు చేస్తే 24ను కూడా 21ని రద్దు చేసినట్టుంది. 22, 23, 24, ఇంకో 24 ఫోటోలు. మరి తవ్వుకుపోతుంటే ఏం చేసావు నువ్వు బాధ్యత గల ఎమ్మెల్యే గారు? కనీసం అక్కడ పర్యటించలేదే, చూడలేదే. ఆ రూట్ అంటే చాలాసార్లు వెళ్ళి ఉంటావే, కనీసం అక్కడ పక్క బారి దూరమే ఆ చెరువు దగ్గరికి వెళ్ళి ఏంటి వీళ్ళు ఇంత గొడవ చేస్తున్నారు, ఇందులో ఎంతవరకు యథార్థమని నువ్వు పరిశీలించి ఎందుకు పరిశీలిస్తావు? కేవలం నీ అవినీతి అందులో ఉంది కాబట్టి పరిశీలించడానికి మొహం చెల్లక అక్కడికి వెళ్ళలేకపోయావు. అంతేకాకుండా టైం అయినా కూడా 21 రద్దయినా కూడా మొన్న వర్షాలు ఎక్కువ అయ్యే వరకు కూడా మరి చెరువులో మట్టి ఈ రకంగా తవ్వుకుపోయాయి.
నువ్వు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ రకంగా చెరువును దోసేయడం, ఎక్కడ మట్టి కనిపిస్తే అక్కడ మట్టి, అందు గురించి అన్నాం. కంకర మట్టి కూడా కనీసం గాడిదలన్నా కూడా మట్టి మెయ్యదు, గడ్డి మేస్తుంది, గడ్డి తిన మట్టి తిన్న గాడిదలు. అడ్డగాడిదలాగా గ్రావెల్ని కూడా మరి దోచేసుకున్న వ్యక్తు ఎక్కడికక్కడే గాడిదల్లా కూడా నువ్వు తినేసి అంతకంటే హీనం ఒక ఎమ్మెల్యే కూడా. ఇంకెంతకంటే ఏంటి, నిన్ను గెలిపించింది జనం నువ్వేదో న్యాయం చేస్తావని, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తావని, అంతేకాకుండా ప్రభుత్వ సొత్తు ఎక్కడా కూడా దుర్వినియోగం కాకుండా చూస్తామని నిన్ను నమ్మి ఓట్లేశారు. కానీ ఈ రకంగా ప్రభుత్వానికి సంబంధించిన సొత్తుని కానీ అదేవిధంగా వనరులు కానీ ఈ రకంగా దోచేస్తామని ఎవరు కూడా నీకు ఓట్లేదు. ఒకవేళ నీకు ఆ ఉద్దేశం ఉండుంటే మొన్న ఎలక్షన్లోనే చెప్పాల్సింది, నేను ఎమ్మెల్యే అయితే చెరువులు, కంకర, గ్రావెల్ అన్నీ కూడా, గ్రావెల్ మట్టి అన్నీ కూడా నేను దోచేస్తాను, మీకు ఇష్టమైతే నాకు ఓటేయండి, లేదంటే వద్దండి అని అప్పుడే నువ్వు ఓపెన్గా అడగాల్సింది. అప్పుడు నువ్వు నిజంగా గెలుచుంటే ఈ రోజు మేము అడగడానికి మేము సరిపోం. ఆ రోజునేమో ఎక్కడా లేని వినయాలు నువ్వు ప్రదర్శిస్తూ ఓట్లు అడిగావే, తప్పులేదు, ప్రజలు నమ్మారు, మీ వాగ్దానాలు నమ్మారు, ఓట్లేశారు, గెలిపించారు. మరి బాధ్యత ఏది? బాధ్యత లేదు కదా, సరిగదా. అంత అవినీతి, మోసం. ఏది ఏమైనా కూడా ఇటువంటి కార్యక్రమాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఈ అధికారులు ఎవరూ కూడా స్పందించకపోయినా కూడా మీ ఒత్తిడి వల్ల న్యాయ పోరాటం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.